పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 20వ తారీఖు శనివారం ఈనాటి మొదటి పఠనము మీకా గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం నుండి 5వ వచనం వరకు. సువార్త పఠనం మత్తయి సువార్త 12వ అధ్యాయం 14వ వచనం నుండి 21వ వచనం వరకు. పరిసయ్యులు అంతటా వెలుపలికి వెళ్ళి ఆయనను ఎట్లు అంతమొందించుదుమా అని కుట్ర చేయసాగిరి. యేసు అది గ్రహించి అచ్చటి నుండి వెడలిపోయెను. అనేకులు ఆయనను వెంబడించిరి. రోగులనెల్లా ఆయన స్వస్థపరచి తనను గూర్చి తెలుపవలదని వారిని ఆజ్ఞాపించెను. యెషయా ప్రవచనం ఇట్లు నెరవేరెను. అది ఏమన్నా, ఇదిగో ఇతడు నా సేవకుడు, నేను ఎన్నుకొన్నవాడు, నాకు ప్రియమైనవాడు, ఇతనిని గూర్చి నేను ఆనందించుచున్నాను, ఇతనిపై నా ఆత్మను నిలిపెదను, ఇతడు జాతులకు నా న్యాయమును ప్రకటించును. వివాదములాడడు, కేకలు వేయడు, వీధులలో ఎవరునూ అతని స్వరమును వినరు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి ధ్యానాంశం గొర్రె కంటే మనుషుడు ఎంతో విలువ కలవాడు కదా. ఈనాటి సువార్త పఠనం మంచి చేసి మేలుకోరు అనే సామెతపై ఆధారపడి ఉంది. యేసు ప్రభు చేసిన అద్భుత కార్యాలు మనిషికి మేలు జీవం నొసగగా పరిసయ్యులకు అది కంటగింపుగా ఉంది. కపట హృదయులైన పరిసయ్యులు సృష్టికర్తకే పాఠాలు నేర్పుతూ ఉన్నారు. సృష్టించిన వాడినే ప్రశ్నించటం వారికి అలవాటైంది. మానవులు మనుగడను ఎరిగిన దేవుడు తనలో తాను పక్కున నవ్వుకొని వారి అజ్ఞానాన్ని చింతించి ఉండవచ్చు. పరిసయ్యులు మూర్ఖత్వానికి దేవుడు నివ్వెరపోయి ఉండవచ్చు. మనిషి కంటే శాస్త్రాలే ముఖ్యమైనవి అని వారు భావించారు. యేసు తన కృపగల హస్తాన్ని చాచి ఊచ చేయగల వానిని స్వస్థపరచుటలో దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. తండ్రికి ప్రియమైన సేవకునిగా తండ్రిని ఆనందపరుస్తూ ప్రియమైన కుమారునిగా ఎల్లప్పుడూ విధేయుడై జీవించాడు. సర్వాధికారి అయ్యుండి కూడా సేవకు రూపం దాల్చి ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చాడు.
స్వస్థతను నోచుకొని బిడ్డలను హక్కును చేర్చుకున్నాడు. నా అంటూ లేని వారికి తానే దిక్కై నిలిచాడు. పేదల కోపు మహా ఆనందంగా స్వీకరించాడు. ప్రతి మానవునిలో తన రూపాన్ని దర్శించాడు. అందువలన ఆయనకు కరుణామయునిగా, కనికరము కల దేవునిగా, దయార్థ హృదయునిగా సర్వలోకం కొనియాడి స్తుతిస్తూ ఉంది. విజయం సాధించే వరకు వివాదములకు తావివ్వకుండా పట్టుదలతో వేద ప్రచారం చేశాడు. మన జీవితాలు కూడా ప్రభునిలో పరిపూర్ణం కావాలని కోరుకుందాం. మానవ జీవిత రక్షణకై పరితపిస్తున్న ఆయన హృదయాన్ని ఆరాధించుదాం. పరిపూర్ణుడు పరిశుద్ధుడైన దేవుని ఆరాధించుదాం, అర్థిద్దాం, ఆయనతో ఆనందించి ఆరాధిద్దాం. దేవుడు ఎల్లప్పుడూ మనలను కాచి కాపాడునుగాక. ప్రియా స్నేహితులారా, మరి ప్రవచనాలు యేసు ప్రభునిలో నెరవేరినాయి అనటానికి ఒక గొప్ప నిదర్శనం ఈనాటి సువార్త పఠనం. నేటి సువార్తలు యేసులో ప్రవచనాలు ఎలా పరిపూర్ణం అవుతున్నాయో తెలుపుతుంది. అంతకు ముందే యేసు ఒక ఊచ చేయగల వ్యక్తికి స్వస్థత ప్రసాదించడం చూడగలం. అది మరలా సాబత్తు దినం. అప్పటికే యేసు ఒక అద్భుతం చేశారు. పరిసయ్యులకు చాలా కోపం వచ్చింది. అయినను ఆయన్ని ఎట్లు అందమొందించాలో అని సమాలోచన మొదలుపెట్టారు. వారి మనసులోని ఈ దుర్బుద్ధిని యేసు గ్రహించారు. వారికి ఎంత చెప్పినా అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకునే మనసు వారికి లేదు అని తెలుసుకున్నాడు. వారితో గొడవ పెట్టుకోవడం తనకి ఇష్టం లేదు. అందుకే వారి నుండి తాను దూరంగా వెళ్ళిపోయారు. పరిసయ్యులు ఆయనను నిరాకరించిన సామాన్య జనులు మాత్రం ఆయనను వదిలిపెట్టడం ఇష్టం లేక ఆయనను అంగీకరించారు. యేసు వారి ఆలోచనలను, వారి ఆశను, వారి అవసరతను గ్రహించి వారిని ఆదరించారు. రోగులను అందరినీ స్వస్థపరిచారు. పరిసయ్యుల ప్రలోభాలకు లొంగిపోవడం లేదు. తనను అర్థం చేసుకుని తరాలను పట్టించుకోవడం లేదు. వారి ఆలోచనలో పడి తన పనిని మానుకోవడం లేదు. తన కర్తవ్యమును నిర్వర్తిస్తూనే ఉన్నారు. తన గురించి ప్రవచనాలు చెప్పిన సంగతులను పరిపూర్తి చేశారు. తండ్రికి ప్రియమైన సేవకునిగా, తండ్రిని ఆనందపరచు ప్రియమైన కుమారునిగా పొందిన ఆత్మను బట్టి అతడు న్యాయమును జరిగించును. విజయం సాధించే వరకు వివాదమునకు తావివ్వకుండా పట్టుదలతో వేద ప్రచారం చేశారు. మన జీవితాలు కూడా ప్రభునిలో పరిపూర్ణం మరియు పదిలం కావున ఆయనను అనుసరిద్దాం, ఆయనను అర్థిద్దాం, ఆయనలో ఆనందిద్దాం. దేవుడు మనలను దీవించి కాపాడునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.